సార్, ఎర్రచందనం అనేది చాలా విలువైన మొక్క, ప్రపంచంలో విలువైన మొక్క. అలాంటి విలువైన మొక్క కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దొరుకుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే తయారైతేందుకు అనుకూలమైన నేలలు ఉన్నాయి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దొరుకుతుంది మనకు. కాబట్టి మనకు ప్రపంచంలో ఇలాంటి ఇలాంటిది ఎక్కడ మరెక్కడ మరి ఏ దేశంలో కూడా దొరకదు అన్నట్టు. ప్రపంచం మొత్తానికి ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతుంది. అలాంటి విలువైన మొక్కని మనము మన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నామండి.
Thank you sir. ఎర్రచందనం అంటే ఏంటి అనేది క్లియర్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఒక మొక్క నాటి దాన్ని మీరు పెంచుతారు అని కూడా మీరు చెప్పారు. సో ఈ జర్నీ ఏదైతే ఉందో దానికి కస్టమర్ ఏమన్నా డబ్బులు పే చేయాలన్నా సార్ ఈ పన్నెండు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు మెయింటెనెన్స్ కోసం?
ఓకే అండి, దీనికి ఎలాంటి మెయింటెనెన్స్ లేదండి. పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు పూర్తి కాలం మొక్కలు కట్ చేసి అమ్మేంత వరకు పూర్తి కాలం కంపెనీదే బాధ్యత ఉంటుందండి. దీనికోసం ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదండి.
Super sir. అంటే ఏదైతే కస్టమర్ పేమెంట్ చేస్తారో అంతే అమౌంట్.
అంతే.
Okay sir. తర్వాత ఇప్పుడు కస్టమర్ పేమెంట్కి మీరు ఓన్లీ మొక్కలు ఇస్తారా సార్, లేకపోతే ప్లాటు మొక్కలు ఎట్లా ఎట్లా సార్ అది?
ఎకరానికి ఎకరానికి నాలుగు వందల మొక్కలు ప్లాంటేషన్ చేసి ల్యాండ్తో సహా ఇస్తామండి. ల్యాండ్ మీకు మీకు మాతోటి అప్రోచ్ అవ్వగానే మీకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. రిజిస్ట్రేషన్తో పాటు పాస్బుక్ ఇస్తారు, మీకు పాస్బుక్ ఇస్తారు. ఆ తర్వాత మీకు దీంట్లో నాలుగు వందల మొక్కలు ప్లాంటేషన్ చేసి మనం రిజిస్టర్ చేసే డాక్యుమెంట్లో నాలుగు వందల మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్నామని మెన్షన్ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా చలాన్ మనం గవర్నమెంట్ కట్టడం జరుగుతుందండి. ఇది పూర్తిగా చట్టబద్ధమండి.
అద్భుతం సార్. తర్వాత కస్టమర్కి ప్రతి సంవత్సరం ఏదన్నా ఫెసిలిటీస్ ఉన్నాయా సార్ మీ వెంచర్లో వాళ్ళు ఏదైనా యూస్ చేసుకోవడానికి?
మా వెంచర్లో మేము ఒక మా రోల్ మోడల్ లాగా ఒక ఐడియల్ ప్రాజెక్ట్ లాగా చేస్తున్నామండి. ఇది ఏంటంటే కేరళ స్టైల్ ఫామ్ హౌస్ అండి. ఈ ఫామ్ హౌస్ మినిమం పావు ఎకరు ఎనిమిది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి కస్టమరు వాడుకునేలాగా మేము దీన్ని ప్లాన్ చేస్తున్నామండి. ఇది మొత్తం ఒక మూడు వందల మూడు వందల గజాలలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ని ఒక కేరళ స్టైల్ ఫామ్ హౌస్ లాగా చేస్తున్నామండి. దీని చుట్టూ పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఒక చిన్నపాటి రిసార్ట్ లాగా ఒక హాఫ్ ఎకర్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నామండి. ఇది ప్రతి ఒక్క పావు ఎకరు తీసుకున్న ప్రతి కస్టమర్కి ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా వాడుకోవచ్చు అండి. దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. సంవత్సరంలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ మీ ఇష్టం అండి. ఎన్ని రోజులు వాళ్ళ అందుబాటులో బట్టి అక్కడ అవైలబిలిటీ బట్టి ఎప్పుడైనా వాడుకోవచ్చు అండి.
ఓ super sir.